హాయ్ అండి, welcome back to my channel Jinni serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. Vadinamma Creations అనే నా ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సీరియల్లోకి వెళ్తే ఇంకా మధు పాపం ప్రపోజ్ చేయాలి మ్యాడీకి అనేసి అనుకుంటుంది కదా, మొత్తం తన ఆలోచన మొత్తాన్ని కూడా డబ్బా మూత వేసేసినట్టుగా లోహిత మూత వేసేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ మ్యాడీ మధు వెళ్ళినటువంటి కాఫీ షాప్కి లోహిత వరుణ్ ఇద్దరు వస్తారు కదా. ఎందుకంటే వరుణ్కి సెంట్రల్ మినిస్టర్ పురుషోత్తం గారి కూతుర్ని ఇచ్చి ఇవ్వాలి అని చెప్పేసి వరుణ్ వాళ్ళ ఇంటికి వస్తారనమాట. అంటే దేవా వాళ్ళ ఇంటికి పురుషోత్తం గారు వస్తారు కదా, కాబట్టి ఆ విషయం కూడా ఎలాగైనా లోహితకి చెప్పాలి. ఎందుకంటే లోహిత నేను లవ్ చేసుకుంటున్నాం కదా, ఏ విషయమైనా సరే లోహితతో చెప్పాలి. అది కాకుండా మా మామయ్య అత్తయ్య కలిపి నాకు పెళ్ళి ఓకే చేసేస్తున్నామని చెప్పేసి వాళ్ళకి మాట కూడా ఇచ్చారు, లోహితకి చెప్పాలి అనేసి లోహితని కాఫీ షాప్కి రమ్మని చెప్తాడు కదా. అదే కాఫీ షాప్కి మ్యాడీ మధు కూడా వెళ్తారు కదా. ఇంకా మధు చెప్పాలి అని చెప్పేసి చాలా ట్రై చేస్తూ ఉంటే అప్పుడే లోహిత చెప్పేస్తుంది అనమాట. ఏంటంటే, మధు నువ్వు మ్యాడీకి ప్రపోజ్ చేయాలనుకుంటున్నావా? నువ్వు స్వప్నతో ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను అంతా వినేశాను, కాకపోతే మ్యాడీ ఇటువరకు ఒక అమ్మాయి లవ్ చేస్తూ ఉన్నాడు, నాకైతే ఆ విషయం తెలుసు. ఇప్పుడు నువ్వు మ్యాడీకి I love you అని చెప్పావనుకో తను కాదని అంటాడు, నువ్వు చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, అందుకే నీకు ఈ విషయం ముందుగా నేను చెప్తున్నాను అనేసి లోహిత దొంగ అబద్ధాలన్నీ కూడా మధుకి చెప్తుందనమాట. ఈ మధు అయినా అనుకోవాలి కదా, లోహిత అసలు నా లోహితకి నేనంటేనే ఇష్టం ఉండదు, లోహిత నాకెందుకు నిజాలు చెప్పిద్ది అని ఆలోచించాలి కదా. కాకపోతే మధు ఏమీ ఆలోచించకుండా ఈ లోహిత చెప్పిన మాటల్లో వినేసి ఏడ్చుకుంటూ గోల గోల చేసుకుంటూ మొత్తానికి మ్యాడీ దగ్గరికి వస్తుంది. మ్యాడీ ఏమో చాలా లేట్ అయిపోయింది, ఇంటికి బయలుదేరదామా అని చెప్పేసి రయ్యమని బండి ఎక్కిచ్చేసుకొని ఇంకా మధుని ఇంటి దగ్గర వదిలిపెట్టేస్తాడు కదా. మధువో అని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళబోతూ ఉంటే వెనకాల నుంచి చెయ్యి మీద పడుతుందన్నమాట మధుకి. ఎవరో నా వెనకాల నా మీద చేయి వేశారు అనేసి ఇలా తిరిగి చూసేలోపు వెనకాల మ్యాడీ ఉంటాడు. అదేంటి మ్యాడీ ఇంటికి వెళ్తున్నానన్నావు కదా, నువ్వు ఇంటికి వెళ్ళలేదా అనేసి అడుగుతూ ఉంటే, మధు నువ్వు నిజం చెప్పు, నువ్వు నువ్వు మనం అక్కడ రెస్టారెంట్లో నుంచి బయలుదేరినప్పటి నుంచి నువ్వు చాలా తేడాగా ఉన్నావు, చాలా బాధపడుతున్నావు, దేని గురించి? ఇదిగో ఏదో ఈ కష్టాలు బాధలు అవన్నీ మనుషులకు వస్తుంటే పోతుంటాయి, అదంతా సహజం. నువ్వు జరిగిపోయిన వాటన్నిటి గురించి తలుచుకొని బాధపడాల్సిన వ్యవహారం అయితే ఇంకా వద్దు, మర్చిపో అవన్నీ కూడా, ఇంకా నీకు అన్నీ మంచి రోజులే వస్తున్నాయి, నేను చెప్తున్నాను కదా, నువ్వు బాధపడే రోజులు అవన్నీ పోయాయి, నీకు అన్నీ మంచి రోజులే వస్తున్నాయి, ఆల్ the best, చక్కగా వెళ్ళి పడుకో, మనసులో ఎటువంటి అభిప్రాయాలు పెట్టుకోకుండా అని చెప్పేసి ఇంకా మ్యాడీ మధుకి ధైర్యం చెప్తాడు. ఇంకా మధు ఏడ్చుకుంటూ అలాగే ఇంటి లోపలికి వస్తుంది. మ్యాడీ బండి వేసుకొని ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా మధు లోపల బెడ్రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మధుకి క్లోజ్ ఫ్రెండ్ స్వప్న ఉంది కదా, స్వప్న వస్తుంది. ఏంటి మధు ఏడుస్తున్నావు, ఆ విషయం నాకు చెప్పకూడదా, అసలు ఏమైందో చెప్పవే, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, నువ్వు నా దగ్గర దాస్తున్నావా అని చెప్పేసి పాపం స్వప్న మధుని అడుగుతూ ఉంటే అప్పుడు స్వప్న మళ్ళీ అడుగుతుంది, నువ్వు మ్యాడీకి ప్రపోజ్ చేసావా లేదా, ముందు ఈ విషయం గురించి చెప్పు అనగానే మధు అని చెప్తుంది అనమాట, నేను ప్రపోజ్ చేయలేదు అనేసి. చేయమాకే, నువ్వు ప్రపోజ్ చేయమాకు, ఇలాగే ఏడుస్తూ కుళ్ళిపోతూ బాధపడుతూ ఉండు అంతే తప్ప నువ్వు మ్యాడీకి అయితే అసలు ప్రపోజ్ చేయమాకు అని చెప్పేసి స్వప్న బాధపడుతూ ఒక పక్క కోపంతో మ్యాడీని మధుని అరుస్తూ ఉంటే అప్పుడే మధు అంటూ ఉంటుంది, స్వప్న నేను చెప్పాలనుకున్నానే, కాకపోతే మ్యాడీకి ఆల్రెడీ ఒక లవర్ ఉందంట, తను ఆ అమ్మాయిని చాలా ఇష్టపడుతున్నాడంట, కాబట్టి నా నేను ఇప్పుడు మ్యాడీని ఇష్టపడిపోయి నా చండాలంగా ఉంటుంది, అది కాకుండా మ్యాడీ చాలా మంచివాడు, తను నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఒక ఫ్రెండ్ లాగా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఇదే, కాబట్టి మ్యాడీ తనకి ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి పాపం స్వప్నాన్ని హగ్ చేసుకొని స్వప్న మధు ఇద్దరు కూడా బోరు ఏడ్చుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటుంది. మొత్తానికి దేవ వాళ్ళ ఇంట్లో వచ్చేసేపటికి దేవ, నాగవల్లి, వరుణ్, శ్రేయ, వరుణ్ శ్రేయ వాళ్ళ అమ్మ, అలాగే దేవ వాళ్ళ వదిన అంటే నాగవల్లి వాళ్ళ అక్క అనమాట. ఇంకా మన మ్యాడీ అందరూ కూర్చొని హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. ఈలోపే అప్పుడే వరుణ్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, మ్యాడీ నీకు ఇంతకు వరుణ్ విషయం చెప్పాడా లేదా అనగానే, దేని గురించి అత్తయ్య, దేని గురించి అడుగుతున్నారు అనగానే, అదేంటి వరుణ్ నీకు అన్ని విషయాలు చెప్తాడు కదా, ఈ విషయం చెప్పలేదా అనగానే, ఏ విషయం అత్తయ్య, నాకు ఏ విషయం చెప్పలేదు, ఏరా వరుణ్ నువ్వు నాకు ఏ విషయం చెప్పలేదేంటి అనేసి మ్యాడీ వరుణ్ అడుగుతూ ఉంటే వరుణ్ ఏమో ఏమీ పలకకుండా అలాగే చూస్తూ ఉంటాడు. వరుణ్కి పాపం లోహిత అంటే ఇష్టం కదా, లోహితాని ప్రేమించాడైపోయా, సెంట్రల్ మినిస్టర్ గారి కూతుర్ని ఎలా చేసుకుంటాడు అదే మైండ్లో పెట్టుకుని బాధపడిపోతూ ఉంటాడనమాట. అప్పుడే శ్రేయ చెప్తూ ఉంటుంది, మ్యాడీ వరుణ్కి పెళ్లి కుదిరిందిరా, సెంట్రల్ మినిస్టర్ గారు అమ్మాయినే వరుణ్కి ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పేసి స్వయాన మినిస్టర్ గారు నిన్న వచ్చి ఓకే చేసుకొని వెళ్ళారు అనగాని, ఏంటి సెంట్రల్ మినిస్టర్ గారు అమ్మాయి నా వరుణ్కి, ఏరా వరుణ్ ఎప్పుడు లవ్లో పెట్టావు అనేసి అనగానే అప్పుడు శ్రేయ అంటుంది, బావా అన్నయ్య లవ్లో పెట్టలేదు, అమ్మాయి ఎక్కడో అన్నయ్యని చూసిందంట, లవ్లో పడిపోయిందంట, కాబట్టి వాళ్ళ నాన్నను పంపించింది మన ఇంటికి అడగమని చెప్పేసి, కాబట్టి అన్నయ్యకి అలాగే మినిస్టర్ గారి కూతురికి పెళ్లి కుదిరింది అనేసి అనగానే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు మ్యాడీ. ఇంకా అప్పుడే మన శ్రేయ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుందన్నమాట, దేవుడి దయ వల్ల ఇదంతా అనుకుని అనుకున్నట్టు జరిగితే ఒకే మండపంలో ఒకే ముహూర్తానికి రెండు పెళ్ళిళ్ళు జరుగుతాయి అనగానే మ్యాడీ నోట్లో పెట్టుకుంటున్న ముద్ద కాస్త నేలకు వదిలేస్తాడనమాట. అయ్యో మళ్ళీ వీళ్ళు మామూలుకి వచ్చారు, ఏంటత్తయ్య ఒకే ముహూర్తానికి ఒకే మండపంలో రెండు పెళ్ళిళ్ళు అంటున్నారు, ఎవరి పెళ్ళిళ్ళు అనేసి అడుగుతాడనమాట. అప్పుడు అదేంటి మ్యాడీ నీకు శ్రేయకి అలాగే వరుణ్కి మినిస్టర్ గారు అమ్మాయికి అనగానే, అత్తయ్య మీరు అలాంటి మాటలు మాట్లాడద్దు, ఎందుకంటే నాకు చిన్ని దొరుకుతుంది, నేను చిన్నినే ప్రేమిస్తాను, చిన్నినే పెళ్లి చేసుకుంటాను, ఈ విషయం మీకు ఎప్పటి నుంచో చెప్పాను, అనవసరంగా నా మీద ఆశలు పెంచుకోవద్దు అని కూడా మీకు వంద సార్లు చెప్పాను, అయినా కూడా మీరు పదే పదే నా పెళ్లి ప్రస్తావన తీసుకొస్తూనే ఉన్నారు అని చెప్పేసి కోపడతాడు అనమాట.
ఇంకా అప్పుడే దేవా అంటూ ఉంటాడు, నీకు ఇచ్చిన టైం మ్యాక్సిమం సగం రోజులు అయిపోయింది, రేపు మినిస్టర్ గారు మన ఇంటి భోజనానికి వస్తున్నారు నాగవల్లి, అప్పుడే ఈ రెండు పెళ్ళిళ్ళ గురించి కూడా వాళ్ళు మాట్లాడే అవకాశం ఉంది, కాబట్టి ఏదో ఒక జవాబు అనేది మనం ఖచ్చితంగా చెప్పాలి, కాబట్టి నీ కొడుక్కి చెప్పు, ఇక్కడ చాలా మందికి అర్థం కావట్లేదు, మినిస్టర్ గారింటి సంబంధం అంటే అది మామూలు విషయం కాదు, వాళ్ళతోటి ఆషామాషీగా ఉండదు, అది కాకుండా వాళ్ళతో మనం అబద్ధం కూడా చెప్పకూడదు, కాబట్టి ఆ చిన్ని అనే మనిషి దొరికేది లేదు, వీడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునేది లేదు, అది ఇది అనేసి కోపపడతాడనమాట. ఇంకా పాపం అప్పుడు మ్యాడీ కూడా చాలా బాధపడిపోతాడు. అయ్యో చిన్నిని నేను చిన్నప్పటి నుంచి లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నాన్న అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చాలా బాధపడిపోతూ తన బెడ్రూమ్లోకి వెళ్తాడనమాట. ఇంకా వెళ్ళి బాధపడుతూ ఉంటే ఇంకా మ్యాడీ వరుణ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అప్పుడే ఇంకా మ్యాడీ వెనకాలే వరుణ్ కూడా వెళ్తాడనమాట. ఏంటి బాబా ఇంత డల్ అయిపోయావు అనేసి అని కానీ, నీకు తెలుసు కదా బాబా నా సంగతి, నేను చిన్నిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పాను కదా, అయినా కూడా నా పెళ్లి గురించి చూసావా ఇంట్లో ఎలాంటి డిస్కషన్ పెడుతున్నారు అని చెప్పేసి మ్యాడీ వరుణ్కి చెప్తూ ఉంటే వరుణ్ అంటూ ఉంటాడు, ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి అను అన్నీ కూడా నువ్వు మైండ్లోంచి తీసేసే బాబా, నువ్వు చిన్నిని పట్టుకోవాలి, చిన్ని ఎక్కడుందో మనం వెతకాలి, చిన్ని దొరికితే ఈ సమస్యలన్నిటికీ నీకు పరిష్కారం దొరుకుతుంది, కాబట్టి చిన్ని ఎక్కడ ఉందా ఏంటి అనేది మనకు దొరకాలి, చిన్ని దొరుకుతుంది బాబా, నువ్వు చిన్నినే పెళ్లి చేసుకుంటావు, మీ ప్రేమ ఫలిస్తుంది, నేను చెప్తున్నాను కదా అనేసి వరుణ్ మ్యాడీతో చెప్పగానే I love you బావా అని చెప్పేసి ఇద్దరు మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే మ్యాడీ కూడా అంటూ ఉంటాడు, బావా ఒక పక్క చిన్ని దొరికిద్ది ఇక్కడే ఉంది అని చెప్పేసి ధైర్యంగా వాళ్ళతో చెప్తున్నాను, కానీ ఎక్కడో ఒక చోట నాకు బాధ వేస్తుంది, భయంగా కూడా ఉంది, ఎందుకంటే నాన్న ఇచ్చిన రోజులు దగ్గర పడిపోతున్నాయి, చిన్ని ఏమో నాకు ఇంకా దొరకలేదు, ఎలా చెయ్యాలి అనగానే ఆలోచిద్దాం బావా, మనం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇంకా రేపటి నుంచి ఇద్దరం కలిసి చిన్ని ఎక్కడ ఉంది ఏంటి అని వెతకడం స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి వరుణ్ మ్యాడీకి చెప్పి ఇంకా వరుణ్ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటే మ్యాడీ మధు ఇద్దరు కూడా నేను కాఫీ షాప్కి వెళ్ళినప్పుడు ఒక అబ్బాయి డ్రాయింగ్ వేస్తాడు కదా మ్యాడీది, వేసిన తర్వాత మ్యాడీ అతనికి ఫోన్పే అమౌంట్ కూడా కొడతాడు కదా, బొమ్మ చాలా బాగుంది, నా పెయింట్ చాలా బాగా వేసావు బ్రో, నీ వేసిన పెయింట్కి నేను వెల కట్టలేను కానీ కొంచెం అమౌంట్ ఫోన్పే చేస్తాను అనేసి ఫోన్పే చేస్తాడు కదా. ఇంకా ఆ పేపర్ చూస్తాడనమాట వరుణ్. చూసి బావా సూపర్ పెయింట్ బావా ఎవరు వేశారు అనగానే మేము ఇలా కాఫీ షాపుకి వెళ్ళాము, అక్కడ ఒక అబ్బాయి వేశాడు అనగానే అబ్బా బావా భలే వేశాడు బావా అని చెప్పేసి చూసి అక్కడ పెట్టి వే ఇలా ఇలా పెట్టబోయి తిరగదిప్పి పెడతాడు. తిరగదిప్పి పెట్టేలోపు మన మ్యాడీ అంటే మహీది చిన్నప్పుడు ఫోటో కూడా వెనక వేసుంటాడనమాట. అతను ఆ పెయింట్ ఇచ్చేటప్పుడే చెప్తాడు, సార్ ఇది మీకు మంచి సర్ప్రైజ్ సార్, మీకు మీరు కాసేపటికి సర్ప్రైజ్గా ఫీల్ అయ్యేది ఒకటి పెయింట్లో ఉంది సార్ అని చెప్పేసి ఆల్రెడీ ఆ పెయింటర్ చెప్తాడనమాట.
ఇంకా అప్పుడు వరుణు ఆ పెయింట్ చూసి, బావా వెనకాల చూసావా, నువ్వు చిన్నప్పుడు ఎలా ఉండేవాడు సేమ్ అది గీశాడు బావా పెయింటర్ అనగానే ఇంకా ఒక్కసారిగా మహి ఆ పెయింట్ చూసుకుని వెనకాల చిన్నప్పుడు ఎదరిప్పుడు అసలు ఆ పెయింటర్ మామూలుడు కాదు, నేను చిన్నప్పుడు ఎలా ఉంటానో పెద్దయినప్పుడు అలా గీశాడు కదా, అంటే ఇప్పుడు ఆ పెయింటర్ నన్ను చూశాడు, నేను పెద్ద అయ్యాను, ఇప్పుడు నన్ను చూసి నేను చిన్నప్పుడు ఎలా ఉండేవాడినో కూడా గీశాడు అంటే చిన్నిని కూడా ఇప్పుడు నేను ఫోటో ఉంది కదా చిన్నప్పుడు ఫోటో అది చూపిస్తే పెద్ద అయితే ఎలా ఉందో ఆ పెయింట్ గీస్తాడేమో బావా అనగానే వరుణ్ కూడా ఒక్కసారిగా అవును బావా ఈ ఆలోచన చాలా బాగా ఉంది, పెయింటర్ ఇదంతా గీశాడు అంటే అది కూడా గీస్తాడు కాబట్టి అతను ఎక్కడున్నాడు ఎలా ఉంటాడు ఏంటి అంత మనం డేటా కనుక్కోవాలి అని చెప్పేసి వరుణ్ మ్యాడీ ఇద్దరు కలిసి ఇంకా రంగంలోకి దిగడానికి ప్లాన్ సెట్ చేసుకుంటారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరిగితే నాగవల్లి దేవ కలిసి బాలరాజు చనిపోయాడు, అంత్యక్రియలు బాలరాజుకి పలానా కర్మ చేయాలి అని చెప్పేసి పేపర్కి వేపియి చిన్ని అలాగే చిన్ని తాలూకు చుట్టాలందరూ కూడా మన దగ్గరికి వస్తారు. అప్పుడు చిన్ని ఎక్కడుంటుంది, ఎలా ఉంది, అసలు ఎవరి దగ్గర ఉంది కనుక్కొని దాన్ని లేపేయచ్చు, ఈజీగా ఉంటుంది అనేసి దేవ నాగవల్లి ప్లాన్ చేసుకుంటారు కదా. ఆ ప్లాన్ ప్రకారం పేపర్లో వేపిస్తారు కదా. ఆ పేపర్ పోయి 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 సత్యం బాబు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూస్తారనమాట. అది కూడా చందు చూస్తాడు. చందు చూసి అమ్మా అమ్మ అనేసి గట్టిగా పిలిచి, ఇదిగో బాలరాజు మామయ్య ఫోటో పేపర్కి వేశారు, పలానా చోట మామయ్యకి కర్మ చేస్తున్నారంట, మనం అక్కడికి వెళ్ళాలి అనేసి అనగానే అప్పుడే లోహిత అంటూ ఉంటుంది, ఎప్పుడో చనిపోయిన బాలరాజు గురించి ఆ చిన్ని గురించి మనకి ఎందుకురా, అసలు ఇప్పుడు వాళ్ళ గురించే మనకు ప్రస్తావన లేదు, వాళ్ళు ఎక్కడున్నారో మనకు తెలియదు, మనం ఎక్కడున్నామో వాళ్ళకి తెలియదు, అలాంటప్పుడు ఆ బాలరాజు గురించి వాళ్ళు పేపర్లో వేస్తే వాటన్నిటి గురించి మనకెందుకురా అని చెప్పేసి లోహిత అంటూ ఉంటుందన్నమాట. ఇంకా సర్ల కూడా కూతురు తానా అంటే తందానా అంటుంది కదా సర్ల, సర్ల కూడా అంటూ ఉంటుంది, అవునరా చందు లోహిత చెప్పేది నిజమే కదా, ఆ బాలరాజు గారు ఎటుపోతే మనకెందుకు, ఆ చిన్ని ఎటుపోతే మనకెందుకురా అంటూ ఉంటే, అదేంటమ్మా అలా అంటావు, బాలరాజు మామయ్య మన మామయ్య కాదా, కావేరి అత్తయ్య మన అత్తయ్య కాదా, చిన్ని మన ఇంటి మనిషి కాదా, ఇలా పేపర్లో పడితే అసలు ఏ విషయం తెలుసుకోకపోతే ఎలాగ, పద వాళ్ళ అడ్రస్ కూడా ఇచ్చారు మనం అక్కడికి వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇంకా అప్పుడు సరళ అంటూ ఉంటుంది, అవును బాలరాజు తాలూకు ఏమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయేమో అవి మనకి ఇస్తారేమో, లోహితకు ఉపయోగపడతాయి కదా, దానికి పెళ్లి చేయడానికి మన దగ్గర అంగులా కూడా లేదు అని చెప్పేసి ఇంకా సరే సరే పద వెళ్దామని చెప్పేసి చందు సరళ ఇద్దరు కలిసి మొత్తానికి దేవ పేపర్లో వేసిన అడ్రస్కి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటారనమాట. లోహిత ఈ అడ్రస్ ఎక్కడో విన్నాని అంటే దేవ వాళ్ళ ఇంటి పూజకి వెళ్ళింది కదా, శ్రేయ పిలిస్తే కాబట్టి ఫోన్లో చూస్తే అర్థమైద్ది కదా అని ఫోన్ చూసుకుంటుండే లోపు ఫోన్ ఉండదన్నమాట చేతిలో. అయ్యో ఈ కాఫీ చే షాపులోనే ఫోన్ మర్చిపోయి వచ్చినట్టున్నాను కదా, ఇప్పుడు ఎలా అబ్బా నా దరిద్రం మామూలుగా లేదు, ఒకదాని తర్వాత ఒకటి దరిద్రమే సరిపోయింది. ఇప్పుడు ఫోన్ కాఫీ షాప్కి వెళ్ళాలి, ఫోన్ తీసుకొచ్చుకోవాలి అని చెప్పేసి లోహిత తల బాదుకుంటూ ఉంటుందన్నమాట.
ఇక్కడ ఇలా మ్యాటర్ జరిగితే ఇంకా మొత్తానికి నాగవల్లి పేపర్లో వేపించింది కదా, ఆ పేపరు నాగవల్లి చూసుకొని తెగ సంబరపడిపోతూ ఉంటుందన్నమాట. బాలరాజు గారి ఫోటో వేపించేసాము, శతకర్మ అని కూడా భలే రాపిచ్చేసాము. ఇప్పుడు ఎవరైనా సరే బాలరాజు గారి గురించి వాళ్ళ చుట్టాలు ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ ద్వారా చిన్ని ఎక్కడ ఉంది ఏంటి తెలుసుకోవచ్చు అని చెప్పేసి మొత్తానికి నాగవల్లి ఆ ఫోటో చూసుకొని తెగ సంబరపడిపోతూ ఉంటుంది పేపర్లో ఆ బాలరాజు ఫోటో ఇదంతా చూసుకొని. ఇంకా మొత్తానికి వీళ్ళు బయలుదేరతారు కదా వరుణ్ ఈ బ్యాచ్ అంతా కూడా. ఒక పక్క వచ్చేసేపాటికి మ్యాడీ అలాగే వరుణ్ ఇద్దరు కలిసి ఇంకా బొమ్మ గీశారు కదా పెయింటర్ని కనుక్కోవడానికి ఆ రంగంలోకి దిగుతారు. చిన్ని ఏమో పాపం మ్యాడీని లవ్ చేస్తే మ్యాడీ ఏమో ఇంకొక అమ్మాయిని లవ్ చేశారు అని చెప్పేసి ఈ లోహిత చెప్పిన దొంగ మాటలు నమ్మేసి ఇంకా మధు ఏమో చాలా ఫీల్ అయిపోతుంది. ఇంకా లోహిత ఫోన్ కోసమేమో కాఫీ షాప్కి వస్తుంది. చందూరు సరళ వచ్చేసేపాటికి దేవ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. మొత్తానికి సీరియల్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా చిన్ని సీరియల్ మీకు ఏ విధంగా అనిపించింది? బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. సీరియల్ బాగా చెప్పేవారు చక్కగా అర్థమైంది అనుకుంటే Vadinamma Creations అనే నా ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.